హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి దేవుడు మళ్ళీ అవకాశం ఇచ్చినందుకు దేవుని నామానికి వందనాలండి. అలాగనే మరి యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాననెను.
ఉమ్. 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 ఏం ఏం దప్పికొన్నారండి దేవుడు? ఆ, ఏ అంటే అదే దప్పిక అంటే ఏంటండి? దాహం. ఏ దాహం అండి ఆయనకి? మంచినీళ్ళు తాగాలనండి. దేవుని స్తోత్రం. అందరూ చెప్పండి అమ్మా, ఏ దాహం ఉన్నదండి ఆయనకి? ఆత్మదాహం, ప్రజలను రక్షించాలనే దాహం. ఆయన ఆ సిలువలో ఐదు నాలుగు మాటలు పలికిన తర్వాత కూడా ఆయన ఇంకా ఏం కలిగి ఉన్నారండి? దాహం దాహం కలిగి ఉన్నారు. ఏ దాహం అండి అది? ఆత్మదాహం. అంటే నేను వచ్చాను, చాలా వరకు రక్షించాను, చాలా వరకు చేశాను, ఇంకనూ నేను చెయ్యాలి, ఇంకా కొంత పని ఉండిపోయిందని ఆయన ఇంకా ఏ ఏ దాహం కలిగి ఉన్నారు? ఆత్మలు సంపాదించాలనే దాహం, ఆ ఆత్మలు పరలోక రాజ్యానికి నడిపించాలనే దాహం, ఆయన ఇంకనూ ప్రజల్ని నశించిపోకూడదనే దాహం కలిగి ఉన్నారు. ఆ దాహం, మరి ఆయన దాహం మనం తీరుస్తున్నామండి? దేవుని స్తోత్రం. మనం ఆయన దాహం తీర్చగలుగుతున్నామా? తీరుస్తలేదు. తీరుస్తున్నామండి? తీర్చట్లేదు. ఏ విధంగా కూడా మనం దాహం తీర్చట్లేదు. ఆయన దాహం ఎలా ఉందండి? ఆత్మల రక్షింప కొరకేనా దాహం? ఇంకే దాహం లేదంటారా? రక్షించబడిన వారు వెనకంజలో ఉంటే ఆయనకి దాహం తీరిపోయిందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం రక్షించబడ్డామండి, రక్షణ తీసుకున్నాం, పరలోక రాజ్యం మనకు కావాలనుకుంటున్నాం. మరి ఆయన దాహం కలిగి లేకపోతే మనకి రాజ్యం వచ్చేస్తుందా? రక్షణ తీసుకున్నంత మాత్రాన ఆయన రాజ్యం మనం చేరిపోతామా? మరి మనం ఏ దాహం కలిగి ఉండాలి? గట్టిగా ఆత్మీయ దాహం కలిగి ఉండాలి. ప్రభువారు నాలుగో మాటలో కూడా చెప్పిన విధానంగా ఐదో మాటలో కూడా ఆయన ఒక అమూల్యమైన మాట, అంటే ప్రజల్ని ఇంకనూ ఆయన రక్షించాలని. ఆయన అక్కడికి సిలువు మీద ఆయన వేసినప్పుడు ఆయన శరీరంలో రక్తం ఉందండి? లేదు. లాస్ట్గా ఏముందండి? కొంచెం ప్రాణం ఉందండి. ఆ ప్రాణం తప్ప ఇంకా ఆయన దగ్గర ఏమీ లేదు. అయినా కానీ ఆయన ఏం కలిగి ఉన్నారు? దాహం కలిగి ఉన్నారు. అంటే ఇంకా ప్రజల్ని రక్షించాలి, నశించిపోతారు, వీరిని ఎక్కడ మనం విడిచిపెట్టకూడదు, వీళ్ళంతా కూడా నా రాజ్యానికి చేరాలి, తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చాలనే దాహంతో ఉన్నారు. మనం ఎలా ఉన్నాం? దేవుని సన్నిధానానికి వెళ్ళాము, రక్షణ తీసుకున్నాము, ఇంతటితో మన పని అయిపోయింది. మనం రేపు ఎక్కడ ఉంటాము? చనిపోతే ఉంటామండి? దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన రాజ్యంలో ఉండాలంటే మనం ఎలా ఉండాలి? తండ్రి చిత్తం నెరవేర్చేవాడిగా ఉండాలి. మరి భక్తులు కొంతమంది ప్రార్థన ఈ విధంగా చేస్తే ఆ ప్రార్థనకి ఆ భక్తులు ఆశీర్వదింపబడితే, అంటే ఈ చేసిన ప్రార్థన బట్టి మనకేమొస్తుందండి? ఆశీర్వాదం. అంటే మనం ప్రార్థన చేస్తున్నామండి, కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క స్త్రీ ఉందండి, షీమోను ఇంట్లోకి ఒక స్త్రీ వెళ్ళింది. ఆ స్త్రీ అక్కడ ఏం చేసిందండి? కన్నీటితో పాదాలు కడిగింది. అప్పుడు ప్రభువారు ఏమన్నారు? పాపాలు క్షమించాడు. అప్పుడు ఆవిడ ఆవిడ దేవుని రాజ్యానికి చేరుతుందండి? చేరుతుందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆవిడ కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు ఆవిడ ప్రవర్తన ఏమైపోయిందండి?
హల్లెలూయా.
మారిపోయింది. కాబట్టి ఆ స్త్రీ అక్కడ చేరారు. కొంతమంది అంటే నాకు అయ్యగారు కొంచెం టైం ఇచ్చారు, కొంచెం రెండు మాటలు చెప్పి నేను ముగిస్తానండి. ఒక భక్తుడిని చూద్దామండి. ఆ యొక్క భక్తుడు ఎవరంటే అండి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. దినవృత్తాంతములు నాలుగో అధ్యాయము పదో వచనం.
యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి.
యబ్బేజు ఒక్క నిమిషం అండి. ఏమన్నాడండి అక్కడ? యబ్బేజు ప్రార్థన చేసినప్పుడు ఏమన్నాడండి మొదటి మాట? నన్ను నిశ్చయముగా ఆశీర్వదించుము. అంటే ఆయన ఆశీర్వదించాలంటే ఇక్కడ ఈయనకేముండాలండి? ప్రార్థనా శక్తి ఉండాలా, దేవుడి కొరకు ఒక దాహం కలిగి ఉండాలా. దేవుని యందు నేను వెంబడించాలి, దేవునిలోనే ఉండాలి, దేవునిలోనే నడవాలి. దేవుని సర్వశక్తి గల దేవుడు కాబట్టి ఆయన కూడా మనం వెంబడిస్తే ఆయన ఆశీర్వాదం మనకి ఎలా వస్తుందండి? మనం ఇలాగ వెళ్ళామనుకోండి, మన వెనకాలే దేవుని యొక్క ఆశీర్వాదం ఎలా వస్తుందండి చెప్పండి? దేవుని ఆశీర్వాదం మన వెనకాల వస్తుంది. వెంటనే వచ్చింది లేదండి. చాలామంది భక్తులకి చూస్తుంటే ప్రభు ప్రార్థన చేసిన వెంటనే ఆశీర్వాదం దాని వెనకాల దాని అంతటా అదే వస్తుందండి. దేవుని యొక్క ఆశీర్వాదం ఆకాశం నుంచి ఎలా కురుస్తుందండి? మంచు వలె కురుస్తుంది అన్నమాట అండి. మంచు వలె కురుస్తుంది. ఆ తర్వాత ఆశీర్వదించిన తర్వాత చెప్పండి ఇంకొకటి, ఇంకో మాట అమ్మ కిందకమ్మ. ఆశీర్వదించి
సరిహద్దులు విశాలపరిచి
నా సరిహద్దులు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? మొదట నన్ను ఆశీర్వదించి, రెండోది నా సరిహద్దులు విశాలపరచమని అడుగుతున్నాడు. మూడోది అండి,
నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు చేయండి మనకి?
దేవుని చేయి,
దేవుని చెయ్య. ఆ, ఎలా
నాకు తోడుగా ఉండ
మనకి తోడుగా ఉండాలండి. ఎవరు చెయ్య? దేవుని చెయ్య మనకి తోడుగా ఉన్నదనుకోండి, ఏ కష్టమైనా వస్తుందండి మనకి?
దేవుని చేయి.
రాదు.
రాదండి,
ఒకవేళ వచ్చిందనుకోండి తప్పించబడతామా?
తప్పించబడతాం.
తప్పించబడతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. నాలుగో మాట అండి.
నాకు కీడు రాకుండా.
దేవుని స్తోత్రం. ఐదో నాలుగో మాట ఏంటండి? నాకు ఏ కీడు రాకుండా. ఆయన నాలుగు మాటలండి, చిన్న ప్రార్థన, నాలుగు మాటలు. మొదటి మాట ఏం చెప్పాడండి ఆయన? నన్ను ఆశీర్వదించమంటున్నాడు. రెండోది ఏమంటున్నాడు? నా సరిహద్దులు విశాలపరచమంటున్నాడు. మూడో మాట ఏమంటున్నాడు? నీ చెయ్యి నాకు తోడుగా ఉంచమంటున్నాడు. నాలుగో మాట ఏమంటున్నాడు? ఏ కీడు రాకుండా నన్ను కాపాడమంటున్నాడు. ఈ ప్రార్థన మనం చేస్తే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా? దేవుని స్తోత్రం. ఇలా మనం ప్రార్థన చేసామండి, దేవుడి దాహం తీర్చే వాళ్ళం అవుతామా, తీర్చలేని వాళ్ళం అవుతాం? ఈ ప్రార్థనలో నాలుగు అంశాలు ఉన్నప్పుడు, ఈ ప్రార్థన మనం చేసినప్పుడు మనం ఏ దాహం కలిగి ఉండాలి? ఆత్మీయ దాహం కలిగి ఉండాలి. ఈ ఆత్మీయ దాహం కలగాలంటే మొదట మన ప్రవర్తన ఎలా ఉండాలి? దేవుని దృష్టికి ఇష్టడుగా, ఏంటి సరైనదిగా, మంచిగా ఉన్నదనుకోండి, దేవుడు మనం ఆయన దాహాన్ని మనం తీర్చేవారుగా ఉంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి దాహముగా ఉన్నదని ఏం చెప్తున్నాడండి? నేను దప్పికొనుచున్నాను అంటున్నాడు. అంటే ఆయనకి మంచినీళ్ళు ఇస్తే దాహం తీరదండి. ఆత్మలు రక్షింపబడి ఆయన కొరకు మన పాటలు పాడి ఆయన కొరకు మనం అనేక మందిని ఆయన మందిరం వైపు నడిపించి, అనేక మందిని ఆయన త్రోవలో నడిపించి ఆయనకి ఇష్టమైన వారుగా మనం ప్రార్థిస్తే ఆయన దాహం మనం తీర్చిన వారు అవుతామండి, తీర్చిన వారు అవుతామా? తీర్చిన వారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయన దాహం తీరాలంటే ఈ నాలుగు, ఈ ప్రార్థనలో నాలుగే నాలుగు అంశాలు. ప్రభు ఫస్ట్ మాట ఏమంటున్నాడంటే, నన్ను దీవించి నా సరిహద్దులు విశాలపరిచి నా చెయ్యి విడవక ఏ కీడు రానివ్వక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క ప్రార్థన మనం చేసేటప్పుడు మన ప్రవర్తన పూర్తిగా దేవుడి మీద ఆనుకుందనుకోండి, ఆయన మన సరిహద్దులు ఎలా చేస్తారంటే అండి, మనం పని చేసుకుంటూ మనం దేవుని సేవ చేసుకుంటూ వెళ్ళిపోతే, ప్రార్థనలో ఉండి ఆయన యొక్క మనం స్తుతించుకుంటూ వెళ్ళిపోతుంటే అప్పుడు ఏం చేస్తారంటే అండి, మన విశాలత సరళం చేస్తారు. మనకి ఏ కీడు రాకుండా, ఏ అపాయము రాకుండా మనల్ని ఏం చేస్తారండి, ఆయన దీవిస్తూ ఉంటారన్నమాట. ఇంకా చాలామంది భక్తుల గురించి చెప్పాలండి, కానీ ఏంటంటే ఆ, ఆ యొక్క భక్తులు చేసే ప్రార్థన ఏ విధంగా ఉంది అంటే అండి, ఫస్ట్ మనం చూసాం యబ్బేజుని చూసాం. రెండోది తండ్రి మనకు ఇంకో ప్రార్థన నేర్పిస్తున్నారు. అది ప్రార్థన అంటే అండి పరలోక ప్రార్థన. ఏ ప్రార్థన అండి? పరలోక ప్రార్థన నేర్పిస్తున్నారు. ఆ పరలోక ప్రార్థన నేర్పించినందుకు కారణం ఏంటండి? అమ్మా మీరు ఈ విధముగా ప్రార్థన చేస్తే మీరు నేడు నా రాజ్యంలో ఉంటారని ఆయన యొక్క ఆలోచన కలిగి మనకి ఏ ప్రార్థన నేర్పించారు? పరలోక ప్రార్థన. మనం ప్రతిరోజు ప్రతి ఆదివారం పాడుతున్నాం, నేర్చుకుంటున్నాం కదండి. మన దాసులు మన వెనకను ముందుండి మన వెనక నుండి నడిపిస్తున్నారు. ఏ ప్రార్థన అండి అది? పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, అంటే నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందున నెరవేరుచున్నట్లు భూమి అందున నెరవేరునుగాక, నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయము అంటున్నారు.
పరిశుద్ధపరచబడును, పరలోకము నెరవేరును, భూమి మీద నెరవేరును గాక.
అంటే ఆయన చిత్తాన్ని చూసారండి. దేవుడు కూడా తన చిత్తాన్ని మనం మనం ఆయన చిత్తాన్ని ఏం చేయాలండి, మనం ఎతికే వారంగా ఉండాలన్నమాట. నిన్న పాప చెప్పింది కదండి, మనం తన చిత్తానుసారంగా మనం మసులుకుంటే ఏమవుతుందండి, మన అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. ఆయన చిత్తం కాకుండా మనం ఏం చేస్తామంటే మనం ప్రార్థన చేసుకుని మన ప్రార్థన మనం చేసుకుని ఏదో చర్చికి వెళ్ళాము వచ్చాము అన్నది కాకుండా మనం ఎలా చేయాలంటే ఆయన యందు భయభక్తులతో కలిగిన ప్రార్థన చేయాలి. ఆయన చిత్తానికి మన ప్రార్థన అప్పచెప్పాలన్నమాట. అక్కడ అలా ఆ దా ఆ భక్తులు చేసిన తర్వాత యోనా గారు చేస్తున్నారు ఇంకో ప్రార్థన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ భక్తులు కూడా ఎక్కడుండి ప్రార్థన చేస్తున్నారండి? చేప కడుపులోండి చేస్తున్నారు. ఆ యొక్క చేప కడుపులోని మనం ఉండి మనం ప్రార్థన చేయగలుగుతామంటారా? చేయలేము. కానీ అది దేవుడు ఒక ప్రణాళిక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ యొక్క మత్స్య కడుపులో ఆ యొక్క యోనా గారు ప్రార్థిస్తున్నారు. ఎందుకు అక్కడ ఆయన ప్రార్థించవలసి వచ్చింది? ఆజ్ఞ అతిక్రమించడం. ఏం చేశారండి అక్కడ? ఆజ్ఞ అతిక్రమించడం వలన ఆయనకు అక్కడ ఏమొచ్చింది? శ్రమ వచ్చింది. ఆ శ్రమకు తగ్గట్టుగా వాళ్ళ నాయకుడికి ఏం చెప్పాడండి యోనా? నన్ను ఈ సముద్రంలో ఎత్తి పడేయమని చెప్పినప్పుడు ఆ యొక్క యోనాను అక్కడ పడేసినప్పుడు అక్కడ దేనికి ఆజ్ఞాపించాడండి? మత్స్యముకి. మత్స్యం ఇంకొకటి
యోనాను ఉండవలెనని యెహోవా నియమించెను.
యెహోవా నియమించెను. చూసారండి, మన గురించి, మన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి గురించి దేవునికి ఒక ఉద్దేశం కలిగి ఉన్నదండి. ప్రతి ఒక్కరి గురించి కూడా మనం ఈ రోజున మనం ఈ సన్నిధానంలో ఉంటున్నాం అనుకోండి, ఇవాళ ఇక్కడ ఉన్నాము, ఈ రక్షణ తీసుకుని ఉన్నామంటే మన పట్ల దేవునికి ఒక ఉద్దేశం కలిగి ఉందండి. ఆ ఉద్దేశాన్ని మనం నెరవేర్చే వారంగా, ఆయన దాహాన్ని మనం తీర్చే వారంగా మనం ఉండాలి. రక్షణ లేకుండా మనం ఎప్పుడో మనం చిన్నతనం నుంచి బయట ఉన్నాం అనుకోండి, ఈరోజు రక్షించబడిన తర్వాత దేవుడి మందిరానికి వచ్చామనుకోండి, ఆయన్ని ఆయన యొక్క చిత్తాన్ని మనం ఏం చేయాలంటే నెరవేర్చే వారంగా, ఆయన యొక్క ఆజ్ఞని గైకొనే వారంగా ఉండాలన్నమాట. అక్కడ యోనా గారు చేసిన ప్రార్థన ఎంతో అమూల్యమైన ప్రార్థన చేశారు. ఆయన ఆ యోనా ఆ యొక్క త్రి త్రిమింగలం కడుపులో ఉన్నప్పుడు ఎన్ని దినములు ఉన్నాడండి ఆయన? మూడు దినాలు ఉన్నాడు. ఈయనకి ఆహారం లేదు, ఆ చేపకు కూడా ఆహారం లేదు. అయినా చనిపోయారండి? లేదు. ఆ యొక్క చేప ఎంత జ్ఞానాన్ని ఇచ్చాడో చూడండి. ఆ యొక్క అక్కడ పడిపోయిన మధ్యలో పడి ఉంటారండి. ఆ యొక్క మధ్యలో పడి ఉంటే ఈ ఒడ్డుకి తీసుకొచ్చి, ఈ యొక్క ఎక్కడ ఏ ఒడ్డుకండి, నినేవ పట్టణాన్ని అనే ఒడ్డుకి తీసుకొచ్చి అక్కడ కక్కినప్పుడు అక్కడ ప్రార్థిస్తున్నాడండి యోనా. ఎంతో విచారంతో కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. ఆ యొక్క ప్రార్థన చూడండి, ఎంత ఆజ్ఞ మరి అతిక్రమించానన్న ఆ యొక్క అవిధేయతని పశ్చాత్తాపం పడి ఆ యొక్క ఆయన దగ్గర దేవుడి దగ్గర ఆయన ఎంతగానో ఏడ్చి ప్రార్థన చేస్తున్నారన్నమాట. ఇంకా నాలుగో భక్తులను చూస్తే ఇంకా దావీదు గారండి. దావీదు గారు దావీదు కీర్తన యాభై ఒకటి పదిహేడులో చూస్తే అండి, దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
ఇరిగిన మనసే. ఏ మనసు అండి? ఇరిగిన మనసు. ఇరిగి నలిగిన హృదయాన్ని దేవుడు నిర్లక్ష్యము చేయడు. ఆ ఇరిగి నలిగిన హృదయంతో దేవుడు మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. ఈ నాలుగు అంశాలు. మరి ఫస్ట్ భక్తుడు ఏమని ప్రార్థన చేశాడండి? నాకు ఆశీర్వదించమన్నాడండి. రెండోది నన్ను విశాలపరచమన్నాడు. మూడోది తన చెయ్యి పట్టుకోమన్నాడు. నాలుగోది ఆ, ఏ కీడు నా దరికి రాకుండా చేయమన్నాడు. మరి ఇక్కడ యోనా భక్తుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? తండ్రి నా విధేయతను క్షమించమని అంటున్నాడు. పరలోకపు తండ్రి ఏం నేర్పిస్తున్నాడు? తన చిత్తాన్ని నేర్పించాడు. మరి.